Makara రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. దూర ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. కానీ చేయవలసినటువంటి పరిస్థితులు మాత్రం అత్యవసరంగా ఉంటాయి. ఊర్లో ఉన్న కొంతమంది ఆరోగ్యం బాలేక వెనువెంటనే బయలుదేరే విధంగా పరిస్థితులు గోచరిస్తున్నాయి. దూర ప్రాంతాల నుండి విశేషమైన శుభవార్తని వినగలుగుతారు. స్వామి కార్యం స్వకార్యం లాగా మీరు అక్కడికి వెళ్ళేది ఒక పని నిమిత్తం, అక్కడ మరికొన్ని పనులు కూడా జరగటం మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. తరచూ ఫుడ్ పాయిజన్ అవ్వటం, కీళ్ల నొప్పులతో బాధపడే విధంగా పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. నూతన ప్రాజెక్టులని అందుకోగలుగుతారు. వ్యాపార నిమిత్తం తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. సహోద్యోగులతో, కింది స్థాయి ఉద్యోగస్తులతో సమస్యలు ఎదుర్కొనే విధంగా పరిస్థితులు ఉంటాయి. తీవ్రమైనటువంటి వాగ్వివాదాలకి, ఇతరితర అంశాలకి ఎట్టి పరిస్థితుల్లో తావివ్వవద్దు. మనకి పరిస్థితులు అనుకూలంగా లేవు అని సుస్పష్టంగా అవగతమైనప్పుడు కాస్తంత మనం శాంతిచ్చి అవతల వాళ్ళకి మనం స్పందించకుండా ఉంటే అంత మాత్రం చాలు. మన వైపు నుంచి కొత్త గొడవలు, తగాదాలకు నాంది పలకవద్దు. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం కాలభైరవ అష్టకాన్ని, కనకధార స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. వివాహం కాక సంబంధాలు చేజారిపోతున్నట్లయితే రోజు మూడు సార్లు కనకధార స్తోత్రం చదవగలిగినా వినగలిగినా మంచి సంబంధం కుదురుతుంది. ఈ రాశివారు పితృపక్షాల సమయంలో ఖచ్చితంగా పితృ కార్యక్రమాలను చేసుకోగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఎంతకాలంగానో బాధ పెడుతున్నటువంటి అనారోగ్యం కావచ్చు, ఆస్తి వివాదాలు కావచ్చు, ఇతరితర కోర్టు గొడవలు, ఆర్థిక లావాదేవీలలో ఇబ్బందులు పడుతున్న వారికి ఈ యొక్క సమయంలో సందర్భంలో పితృ కార్యక్రమాలు చేసుకోగలిగితే అన్ని విధాలుగా మంచి ఫలితాలు అనేవి సంప్రాప్తిస్తాయి. మీ శక్తి కొలది అవకాశం ఉన్న వాళ్ళు విధి విధానంగా కార్యక్రమాలను జరిపించండి. ఎంతకాలం నుండో జరిపిస్తున్నామండి, మాకు అంతగా ఫలితాలేవి కనిపించడం లేదు, చేదాకా వచ్చినవన్నీ చేజార్చుకుంటున్నాము, ఎక్కడ వాళ్ళం అక్కడే ఉండిపోయాము, పురోగతి లేదు, అయోమయ పరిస్థితిలో ఉన్నాము అని బాధపడుతున్న వారు ఈ సమయంలో పితృపాశుపత హోమాన్ని ప్రత్యక్షంగా కూర్చొని చేసుకోగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఒకవేళ వాతావరణం సహకరించక, పరిస్థితులు బాలేక, ఇతర ఇతర ప్రతికూలమైనటువంటి ప్రభావం అధికంగా ఉన్నప్పుడు స్వయంపాకమైన కొంతమందికి ఇచ్చి ఆశీర్వచనం స్వీకరించగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మీరు ఎప్పుడైతే ఇందులో నుంచి బయటపడతారో అప్పుడు మీకు అవకాశం ఉన్నప్పుడు వెను వెంటనే అశ్రద్ధ చేయకుండా కార్యక్రమాలను చెయ్యండి. అదేవిధంగా పితృపాశుపత హోమాన్ని జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి.